శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని శ్రావణ మాసము శ్రావణ వరలక్ష్మి శుక్రవారాన్ని పురస్కరించుకుని ఆర్యవైశ్య సంఘం Jagityal వారి ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఉదయం 10 గంటలకు మహిళలచే కుంకుమ పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో వైశ్య సంఘ మహిళా సభ్యులు కుంకుమ పూజల్లో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. పూజలో పాల్గొన్న మహిళా సోదరి మనులందరికీ అమ్మవారి ప్రసాదంగా శృంగేరి శారదాంబాదేవి కుంకుమ ప్రసాదంతో పాటు కుంకుమ భరణిని నిర్వాహకులు అందజేశారు. కుంకుమ ప్రసాదం కుంకుమ పూజలో పాల్గొన్న ప్రతి మహిళలకు ఈ సందర్భంగా అందజేశారు.
పోయింది. ఏం చేయాలి? ఏం చేద్దాం?
గిట్ల పోయాడు.
పోయింది.
ఆ బాధ లేకుండా మనం చెప్పాలి.
మీరు కూర్చోరు ఇక దయచేసి కూర్చోండి.
మళ్ళీ మొదలు పెట్టాను అంటే చేయని వాళ్ళకు చెప్పండి.
నా ఇది అడ్డం రాదు దక్ష వాడు ఈ పంజాబ్ డ్రెస్ వేసుకుంటా మెంబర్ చైతన్య ఇదే పద్ధతి వేరుతుంది మీ అమ్మ. వీడు చూడు ఎంతమంది చేసుకుంది నాకు వచ్చావా?
కలశానికి గంధం, పసుపు, కుంకుమ, ఒక పువ్వు వేసి దండం పెట్టుకోండి. కలశస్య విష్ణుకంఠే రుద్రసమాశ్రితమేతత్రస్తిగుణే చైవ గోదావరి సరస్వతీ నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురాయాం తదేవ పూజార్థం నీళ్ళండి. నమో ప్రాచ్యే హిమాజ్యేంతమ్మ జయంతమ్ నమో దక్షిణ హిమాజ్యేంతమ్మ జయంతమ్ నమో ప్రతీచ్య హిమాజ్యేంతమ్మ జయంతమ్ నమో ఉదీచ్య హిమాజ్యేంతమ్మ జయంతం. అపవిత్ర పవిత్ర స్థానం మీరు మీ మీద కూడా చల్లుకోండి. అపవిత్ర పవిత్ర స్థాన పుండరీకాక్ష చేతిలో నక్షత్రం తీసుకోండి. ధ్యాయమి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి. పువ్వుతోటి గణపతి మీద 3 సార్లు, గౌరమ్మ మీద 3 సార్లు. శ్రేస్తంబాదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే జగతాయ శ్రీ వర్ధమూర్తయే నమో నమః. ఓం పరాశక్తై చ విద్మహే కుసుమపుత్రికై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. శుద్ధోదక స్నానం ఆపోష్ఠమయ భవస్థాన భోజేదదాత్మహమయన్నాచక్షసయోగశ్వేతమానస్య భారతస్మరణస్యాక్షయం ఆపో వినయపాతనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం వస్త్రోపవస్త్రార్థేకార్పాకవస్త్రే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం పుష్టినే నమః. పుష్పై పూజయామి. ఓం శ్రీ ఆదిశక్త్యై నమః. ఓం శ్రీదేవ్యై నమః. విద్యాయై నమః. ఓం శ్రీ వైశ్యగురోద్భవాయై నమః. కొత్తగా స్నానం అలా పక్కన కూర్చొని కుంకుమ వేయండి అంతే. నమః. ఓం శ్రీ కుసుమపుత్రికాయై నమః. ఓం శ్రీ పాపహరిణ్యై నమః. ఓం శ్రీ విమలాయై నమః. ఓం శ్రీ భక్తరక్షణతత్పరాయై నమః.
ఓం శ్రీ దుష్టనిగ్రహాయ నమః. ఓం శ్రీ నిష్కలాయ నమః.